కమ్మని కలలకు ఆహ్వానం, చక్కని చెలిమికి శ్రీకారం, పలికిన పాటకు నా ప్రాణం. Happy new year. పాట బాగాలేదు, తిట్టుకోకండి, ఏదో అలా ట్రై చేసా అంతే. ఇక చూసారా హ్యాపీ న్యూ ఇయర్ నేను ఎలా వేసేసుకున్నానో, ఇంట్లో హాల్లో వేసేసుకున్నానండి, బయట వేసుకోవడానికి వీలవ్వలేదనమాట. అందుకే ఇలా హాల్లో అయితే వేసేసానమాట. ఎలా ఉందో నా ముగ్గు. ఇంట్లో పూజ కోసం తెచ్చిన పువ్వులే ఉంటే కొంచెం వాటితోనే ఇలాగా చేసుకున్నానమాట. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ కొత్త సంవత్సరంలో కొత్త వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
విన్నారు కదా మిషన్ల గోల, అందుకనే మీకు వీడియోస్ చేసి పెట్టడానికి నాకు వీలు అవ్వట్లేదు వాయిస్ ఇద్దామంటే. రాత్రులేమో వీళ్ళేమో పడుకొని ఇప్పుడు అంటున్నారు, పగలేమో వాళ్ళ గోల వాళ్ళ. అందుకనే వీడియోస్ రావట్లేదు, అంతకుమించి ఏం లేదు. తప్పకుండా కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడతాను. ఇప్పటిదాకా ఎలా అయితే ఆదరించారో అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా ఈ 2026లో ఫస్ట్ అడుగుతున్నాను మీ అందరినీ, ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా? లేకపోతే ముగ్గు బయట వేసుకోవడానికి లేదు కదా, అందుకని ఇలా ఇంట్లో వేసేసుకున్నానండి నేను. ముగ్గు నా ప్రాణం అండి, ముగ్గు అయిపోతే నేను ఉండలేకనమాట. రాత్రి వేయలేదు, మనసంతా దొలా అయిపోయింది. పొద్దున్న లేచి ఏం చేద్దామా అని ఆలోచిస్తే అమ్మాజీకి ఐడియాలు వడియాల్లాగా వచ్చేస్తాయి కదా, ఏ ఇంట్లో వేసేసుకుందామా అని చెప్పేసి అనిపించింది. అందుకని ఇంట్లో వేసేసుకున్నాను అనమాట. ఇది విషయం. ఏంటి ఇంట్లో వేసుకున్నారని మళ్ళీ ఎవరికైనా డౌట్ వస్తుందని వివరంగా చెప్తున్నాను, అదండి విషయం. ఇకపోతే న్యూ ఇయర్ అంటే నా సెలబ్రేషన్ వచ్చి ముగ్గు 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 ముగ్గు, 1 2 3 3 ఆప్షన్లు కూడా ముగ్గే అనమాట అండి. రంగురంగుల కలర్ కలర్ల ఒక సంవత్సరం మీద ఒక సంవత్సరం వెరైటీ వెరైటీగా ముగ్గులు వేసుకోవడం నా అలవాటు అనమాట. నాకు తెలిసి వచ్చిన దగ్గర నుంచి నేను ముగ్గులు వేయడం ప్రారంభించినప్పటి నుంచి కూడా ఈ సంవత్సరం వేసిన ముగ్గు మళ్ళీ సంవత్సరం వేయకుండా వెరైటీగా వేసుకోవడం నా అలవాటు. అంతేకాకుండా నా ముగ్గుల్లో ఎక్కువ యానిమల్స్ ఉండేలాగా చూసుకునేదాన్ని అనమాట. బటర్ఫ్లైస్ కానీ, పీకాక్స్ కానీ, బాతులు కానీ, ఇలా ఏవో ఒకటి యానిమల్స్ ఉండాలి, ఏనుగులు కానీ అలా వేసేదాన్ని. అయితే ఈ సంవత్సరం హెల్త్ బాగాలేదు, నిన్నే హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. ఇప్పుడు ఏదో కొంచెం కొత్త ఏదో ఉత్సాహాన్ని ఇస్తుందని కొత్త డ్రెస్ వేసుకున్న గురించి ఇలా మాట్లాడుతున్నాను మీతో. లేదంటే ఎప్పటిలాగా నిన్నట్లాగే ఈరోజు కూడా ముసుగేసి పడుకుంటున్నాను అనమాట.
రాత్రి ఏదోలా ముగ్గేస్తాను, పైన మేడ మీద వేసుకుంటానండి అంటే మా వారు అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే రోజు కన్నా రాత్రి కొంచెం మంచు ఎక్కువ పడింది కదా, మీ అందరికీ తెలుసు. టీవీలో కూడా చూపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ చేశారని ఇందాకే అరకువేలిని. ఆ మంచు ఉదయం 7:30 వరకు కూడా మంచు వదలలేదండి. పొద్దున్నే వేస్తానన్నా కూడా నువ్వు బయటకు వెళ్ళొద్దన్నారు. ఎందుకంటే నాకు ఈ సీజన్ పడదు, చాలా వీడియోస్లో చెప్పాను. అందుకని చెప్పేసి ఏం చేశానంటే ఇంకా నాకేం పాలుపోవట్లేదు. నేను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ముగ్గేయకుండా ఉన్నది ఈ సంవత్సరమే న్యూ ఇయర్కే. అలవాటైన పని కదా, మానడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలాగ ఇంట్లో వేసేసుకున్నాను అనమాట సింపుల్గా. ఎందుకంటే మళ్ళీ ఈ రంగులు అవి వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. మనకి ఇంకా పెద్దగా వేసుకుంటే అటు ఇటు తిరగడానికి ఉండదు, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది, ఎవరో ఒకరు తొక్కుతారు, తొక్కేసారా అని మళ్ళీ నేనంటాను, వాళ్ళతో తగ్గు అవుతుంది, నువ్వు ఇంట్లో వేసింది కాకుండా తొక్కేవా అంటున్నావు అని, మగపిల్లలు కదండి. అందుకని చెప్పేసి ఇలా చిన్నగా వేసుకున్నాను అనమాట. నా ముగ్గు ఎలా ఉంది, నచ్చిందా? నా ఐడియా ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చిన్న వీడియోనండి, చూస్తాను, ట్రై చేస్తాను. కొంచెం ఆ మిషన్లకు వాళ్ళు ఆగితే కానీ నాకు వాయిస్ ఇవ్వడానికి, వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. తప్పకుండా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, నేను ఎలా ఉన్నా చేస్తాను. ఓకేనా మరి? మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Once again happy new year. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి.